హాయ్ అండి, నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఎర్లీ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. గుడికి వెళ్దాం అనుకున్నాము, బుధవారం కదా, అయ్యప్ప స్వామి గుడికి వెళ్దామన్నారని నేను ఎర్లీ మార్నింగే లేచి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గు ఎలా ఉంది అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఆ తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా దీ దేవుడి ముందు దీపారాధన కూడా చేసేసుకొని ఇలా బెల్లం ముక్కల్ని నైవేద్యంగా పెట్టేసుకొని పూజనైతే పూర్తి చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. గుడి నే మేము ఇప్పుడు వెళ్ళబోయే గుడి అయితే చాలా బాగుంటుందండి. చాలా చాలా పెద్ద గుడి కూడా. ఇక్కడ ఒంగోలులో ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. చూడండి, గుడికి వెళ్ళాక వీడియో తీస్తాను కొంచెం. చూడండి, బయట అయితే ఇలా ఉంటుంది. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుందండి. మా వారైతే డైలీ వచ్చేవారు. ఇంతకుముందు మాల వేసుకున్నారు కదా, అయ్యప్ప మాల, అప్పుడు డైలీ వచ్చేవారు. ఇప్పుడు మాత్రం బుధవారం బుధవారం వచ్చేవారు. ఇక్కడ గుళ్ళో కూడా ఇప్పుడు వినాయకుడిని అయితే నిలబెట్టుకున్నారు. ఇక్కడ పూజలు కూడా జరుగుతున్నాయి. వినాయకుడు ఎలా ఉన్నాడు అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తాను. ఇక్కడ ఏవే గుళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చూపిస్తాను. అక్కడ ఫస్ట్ నేను చూపించింది అయితే వినాయక స్వామి గుడి. ఇక్కడేమో ఆ పక్కనే ఆనుకొని ఇలా నాగప్రతిష్టలు ఉన్నాయి. ఆ పక్కనే కొంచెం గ్యాప్ తోటి వరుసగా ఉంటాయండి, ఒకదాని తర్వాత ఒకటి. సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఆయన వాహనం నెమలి. చూడండి, ఇక్కడ ఉదయాన్నే పూజారి గారు దీపం పెట్టేశారు. ఆ తర్వాత మాలికా పురుత్తమదేవి అమ్మవారు అనమాట. అంటే ఇంకా అయ్యప్ప స్వామికి సంబంధించిన అమ్మవారు అనమాట. ఆ అమ్మవారు చూడండి, గేట్లు అయితే వేసేసారండి. పూజారి గారు మనకి పూజ చేసేసి గేట్లు వేసి వెళ్ళిపోయారు. నేను బయట నుంచే తీస్తున్నాను. ఆ ఎదురుగానే ఇక్కడ కాశీ విశ్వేశ్వర ఆలయము, శివాలయం అండి, చిన్న శివలింగము. అలాగే ఆ ముందు నా నందీశ్వరుడు కూడా ఇలా ప్రతిష్ఠించారు. ఆ పక్కనే ఇక్కడ చిన్న శివాలయ శివలింగాన్ని కూడా ఇలా ప్రతిష్ఠించారండి. ఈ మట్టి కుండలతోటి మనం స్వామిని అభిషేకం చేసుకోవచ్చు. ఆ పక్కనే ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి అయితే వచ్చింది. ఈ అయ్యప్ప స్వామి గుడి మధ్యలో ఉంటుంది. చుట్టుపక్కలంతా మిగతా దేవుళ్ళందరినీ ప్రతిష్ఠించారు. మధ్యలో స్వామివారు, ఆ చుట్టుపక్కల మిగతా అందరు దేవుళ్ళు ఉంటారు. స్వామివారు అయితే చాలా కలగా ఉన్నారు. ఇవాళ ఉదయాన్నే అభిషేకం కూడా నిర్వహించారు. పంచామృతం కూడా ఇచ్చారండి. తప్పకుండా ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి వచ్చి దర్శించుకోండి, చాలా బాగుంటుంది గుడి అయితే. ఈ గుడికి నేను ఇది రెండోసారి అండి రావడము.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి, నా ఫేవరెట్ గాడ్ ఈయన. వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేశారు. ఇక్కడ దీపం చూడండి వెలుగుతుంది కదా. అన్ని గుళ్ళల్లో డైలీ దీపం పెడతారండి. కాకపోతే స్పెషల్గా ఏ రోజు స్వామిని పూజించే ఏ రోజును బట్టి ఆ రోజుకి స్పెషల్గా పూజ చేస్తారు. గరుత్మంతుడు ఆయన దగ్గర కూడా దీపరాజన చేశారు. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్నది ఆంజనేయ స్వామి గుడి. ఆ అమ్మవారు కూడా ఉన్నారు. కింద రాతి విగ్రహానికి ఇలా సింధూరాన్ని మొత్తం అలంకరించి ఆకు పూజనైతే చేసినట్టున్నారు. నిన్న మంగళవారం కదా, నెక్స్ట్ డే బుధవారం మేము గుడికి వచ్చాము. ఆంజనేయ స్వామి గుడి ఆ పక్కనే ఇక్కడ ఇంకా నవగ్రహాలు అయితే ఉన్నారు చూడండి. ఆ నవగ్రహాలకి ఎదురుగా ఇక్కడ పెద్ద వెంకటేశ్వర స్వామి గుడి, ఆ త ముందు గరుత్మంతుడు. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడ వెళ్ళే దారిలోనే ఇంకా బైపాస్లో వినాయక స్వామి గుడి ఉంది. అక్కడ పూజ చేసుకొని వెళ్ళాము. అక్కడ ప్రసాదంగా పులిహోర, గుగ్గుళ్ళు అలాగే ఇచ్చా రెండు అరటిపండ్లు ఇచ్చారు. ఇంకా ఒకటేమో వినాయకుడు స్వామి దగ్గర, ఒకటేమో అదే అయ్యప్ప స్వామి గుడి దగ్గర టెంకాయ అయితే కుట్టాము. ఇంకా ప్రసాదాలు తినేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. అప్పటికే టైము లెవెన్ థర్టీ అలా అయింది. ఇంకా తర్వాత వెంటనే ఇంకా రైస్ పెట్టేసుకొని ఇంకా కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీస్ అంటూ ఏం లేవండి, రసం, టమోటా రసం అలాగే బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసమే నేను ఇక్కడ ముందుగానే టమోటాలు అలాగే ఇంకా బెండకాయలు ఉంటాయి కదా, నీట్గా క్లీన్ చేసేసి తడెక్క లేకుండా తుడిచిపెట్టుకున్నాను. ఈ టమోటాలని ఇక్కడ కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకొని ఒక గిన్నెలో కొంచెం చింతపండు వేసి వాష్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసుకొని అందులోనే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. వేసి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి రెండు వెల్లు రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఈ టమోటాలని మనం కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయ్యేలోపు ఇక్కడ నేను బెండకాయలను అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ బెండకాయ ముక్కలు జిగురు రాకుండా ఎలా చేయాలి అనేది ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తానండి. బెండకాయల్ని మనం తెచ్చుకున్న వెంటనే కాకుండా ఒక టూ త్రీ డేస్ బయట పెట్టేసిన తర్వాత కొంచెం వాడుబడతాయి కదా, అప్పుడు మనం కర్రీ చేసుకున్నామంటే జిగురు అనేది అస్సలు ఉండదు. కానీ వెంటనే చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ముక్కల్ని మనకి నచ్చిన సైజులో కట్ చేసుకొని ఆ తర్వాత ఒక గంట పాటైనా ఆరబెట్టుకోవాలి ముక్కల్ని. అప్పుడు మనకి జిగురు అనేది రాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా తాలింపులోకి ఉల్లిపాయలు అలాగే కరివేపాకు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను.
ఇక టమోటాలు కూడా ఉడికాయి, దగ్గర ఉడుకుతూ ఉన్నాయి. మనకి టమోటాలు ఎంతవరకు ఉడకాలి అంటే టమోటా నుంచి ఇక పీల్ అనేది కొంచెం సపరేట్ అయినట్టు ఉండాలి. ఆ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి అది చల్లారేలోపు ఇక్కడ కర్రీకి తాలింపు అయితే పెట్టాను. తాలింపు అంటూ ఏం లేదండి, సపరేట్గా కర్రీకి సరిపడా ఆయిల్ వేసి తాలింపు దినుసులు, ఆనియన్, అలాగే కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసి మనం కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అలాగే కొంచెం పసుపు వేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అయితే ఇప్పుడే వేయకూడదు. సాల్ట్ వేసామంటే అందులో నుంచి మళ్ళీ వాటర్ వచ్చేసి మనకి ఫ్రై అవ్వకుండా ఉడికినట్లు మెత్తగా అయిపోయి జిగురు అనేది వస్తుంది కర్రీలో. అలా కాకుండా మనకి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాము అంటే కర్రీ బాగా వస్తుంది పులుపులాడుతూ. ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది. ఫ్రైని అటు పెట్టేసి ఇంకా రసానికి కూడా తాలింపు పెట్టామంటే ఇంకా ఆల్మోస్ట్ వంట అయితే రెడీ అయిపోయినట్లే అండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్నామంటే ఎంత పనైనా ఈజీగా అయిపోతుంది. నేనైతే ఇలానే చేస్తానండి. ఇంకా ఒక గిన్నె పెట్టేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తాలి అందులోకి ఆవాలు జీలకర్ర వేసి అందులోనే కొంచెం ఆనియను అలాగే కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, ఇంకా రెండు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఈ తాలింపు మంచిగా ఫ్రై అయ్యేలోపు ఇక్కడ కర్రీ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇంక ఇందులోకి మనం కారాన్ని యాడ్ చేసుకోవాలి. అది కొబ్బరి కారం ఆల్రెడీ నా దగ్గర మిక్సీ పట్టుకున్నదే ఉంది, దాన్నే వేసి ఇక్కడ మొత్తం ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకున్నాము అంటే ఇక కర్రీ అయితే రెడీ అయిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇక ఇక్కడ రసం కూడా తాలింపు అయిపోయిందండి, మంచిగా మగ్గిపోయింది. ఈ విధంగా మనం ముక్కలన్నింటినీ మిక్సీ పట్టగా మిగిలిన రసాన్ని వేసి ఆ మిక్సీలో మిక్సీ పట్టిన ఆ టమోటా పేస్ట్ని కూడా వేసి కావాల్సినన్ని వాటర్ని అయితే వేసుకోవాలి. మనం పులుపు పులుపుని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి ఇప్పుడు ఒకసారి మనం టేస్ట్ చూసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇంకా కొంచెం రసం పౌడర్ని అయితే వేసుకొని మూత పెట్టి మనం మంచిగా మరిగించుకోవాలి. ఈ రసం అయితే బయట నుంచి తెచ్చిందే. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మంచిగా మరిగించుకోవాలి.
చూడండి, ఇంకా బాయిల్ అయిపోయింది కదా. ఇంకొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి తిని చూసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇవాళ మా లంచ్ అయితే బెండకాయ ఫ్రై అలాగే టొమాటో రసం. మీరేం ప్రిపేర్ చేశారు అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అదండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ రెసిపీస్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Bye అండి.